Uma vlogs and stories.
Hi అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇంక ఈరోజు వ్లాగ్ ఏంటంటే అందరం కలిసి పండక్కి ఊరు వెళ్తున్నాము. ప్రతిసారి ప్రతి పండక్కి అమ్మ నా దగ్గరకు వచ్చి నన్ను హైదరాబాద్కి తీసుకెళ్తుండే కదా, కానీ ఈసారి మాత్రం రివర్స్ అయింది. అమ్మ వాళ్ళే హైదరాబాద్ నుంచి వచ్చిర్రు. ఇంకా కొండూరులో అయితే పండుగ జరుపుకోవాలి అనుకున్నాము. అస్సలకి అనుకోలేదు, ముందు ప్రీ ప్లానింగ్ అన్నట్టుగా ఏం లేదు. అప్పటికప్పుడు నాన్న అనుకొని ఇంకప్పటికప్పుడు వాళ్ళు వస్తే ఇంకా వన్ డే తర్వాత మేము ఇక్కడికి వచ్చేసినాము. యాక్చువల్లీ ఒక రోజు ముందే మేము ఇక్కడ కొండూరుకి రావాల్సింది. కాకపోతే మొన్న కంటిన్యూగా ఒక 2 డేస్ వర్షం ఉండినది కదా బాగా, ఆ రోజు ఇంకా ఇంట్లో నుంచి అస్సలకి వెళ్ళడానికి కుదరలేదు కాబట్టి ఇంకా నెక్స్ట్ డే అయితే వచ్చేసినాము. లాస్ట్ టైం ఇదే ఊరికి వచ్చినప్పుడు ఇంట్లోకి అంత పెద్ద మమ్మీ వాళ్ళ సామాన్ ఉండే కదా, అప్పుడు కొంచెం ఇల్లు చూపించడానికి కూడా సరిగ్గా లేకుండే. అందుకే ఇప్పుడు మొత్తం వాళ్ళు మేము వస్తున్నామని సామాన్ అంతా తీసేసిర్రు. చూడడానికి ఇల్లు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. కేవలం పండుగ జరుపుకోవాలనే కాదు అమ్మ వాళ్ళ ఊరికి వచ్చింది, ఇంటి దగ్గర కూడా ఒక పని చేయించేది ఉంది. అంటే అమ్మ వాళ్ళు ఊర్లో అన్నట్టుగా ఏమి ఉండరు, సిటీలోనే ఉంటారు. కాకపోతే ఇంకెప్పటికైనా ఫ్యూచర్లో మనకు పనికొస్తుంది కదా, మనది మనకు సపరేట్గా ఉంటుంది కదా అన్నట్టుగా ఆలోచన చేసిండ్రు. అంటే మా నాన్న మా నడిపి పెద్దనాన్న ఇద్దరు ట్విన్స్, ఇల్లు కూడా ఇద్దరు అటాచ్ చేసే కట్టుకున్నారు. కాకపోతే ఇంకా ఇప్పుడు ఇద్దరి మధ్యలో ఒక గోడ పెట్టాలి అనుకున్నారు సపరేట్గా. మా నడిపి పెద్దనాన్న వాళ్ళు గేట్ పెట్టించుకుంటున్నారు ఇంటికి. ఇంకా మధ్యలో కూడా గోడ పెట్టుకుంటే వాళ్ళ వాళ్ళకి సపరేట్గా ఉంటుంది కదా అన్నట్టు ఇంకెవరికి వాళ్ళు ఆలోచన చేసుకున్నారు. వాళ్ళ థాట్స్ అన్నట్టుగా మనకు కంప్లీట్గా తెలియదు. ఇంకా వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, నాన్నైతే ఇంకా ఏదో ఒక్క మాట చెప్పినాడు. అట్లానే ఇంకా ఊరికి వచ్చినాము. అది కూడా ఇంకా పండుగ టైంకి సెట్ అయిపోయింది. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఆయననేమో ఫ్యాన్లు ఫిట్ చేస్తున్నాడు. యాక్చువల్లీ ఆ ముందు రోజే నాన్న వచ్చి ఇంటి దగ్గర చూసుకున్నాడు, కరెంట్ గిట్ట వాటర్ గిట్ట అన్నీ ఉన్నాయా అని. కాకపోతే ఫ్యాన్స్ ఒకటే చెక్ చేసిండు కానీ రాలేదన్నట్టుగా ఇంకా అట్లనే వదిలేసిండు, నెక్స్ట్ డే వచ్చి చూసుకోవచ్చు అన్నట్టుగా. అందుకే ఇంకా నెక్స్ట్ డే మార్నింగే ఇంటి దగ్గర టిఫిన్ చేసి మా ఊర్లో ఇంకా ఈ ఊరికైతే వచ్చేసినాము. కొన్ని సామాను కావాల్సినవి ఉంటే మేము జవాయిపల్లి నుంచే తీసుకున్నాము. ఇంకా కొన్ని ఏమో ఇంకా గిన్నెలు కానీ అవన్నీ ఇక్కడ ఉన్నాయి కదా ఆల్రెడీ, ఇంకా తెచ్చుకోవాల్సిన అవసరం ఏం లేకుండే. జస్ట్ అమ్మ హైదరాబాద్ నుంచి మసాలావి అవన్నీ ఇంట్లోకి సంబంధించినవి తెచ్చుకుంది. ఇంకా జవాపల్లి నుంచి కొన్ని ఐటమ్స్ కూడా తీసుకొచ్చింది. సిలిండర్ స్టవ్ అట్లా ఉండే స్టవ్, కాకపోతే పైపు పోయింది అది. ఇక్కడనేమో మా ఆయన ఫ్యాన్ పైన సరిగ్గా పనిచేయట్లేదని దాన్ని కిందికి తీసి సపరేట్గా రిపేర్ చేసి చూస్తున్నాడు వస్తుందా లేదా అని. ఒకవేళ రాకపోతే ఇంకా 5 కిలోమీటర్లు పోవాల్సిందే, తప్పదు. మా ఊర్లో ఇలాంటివన్నీ ఏముండవు. ఏ చిన్న పని ఏ చిన్న వస్తువు కావాలన్నా కంపల్సరీగా పెంట్లవెల్లి అని ఉంటుంది, దగ్గర ఆడికి పోవాల్సిందే. అమ్మనేమో ఇంకా వచ్చినాక కొంచెం ఇండ్లు బండలు ఊడ్చి తూడ్చి బయట పని కూడా కొంచెం ఇంట్లో పని అంతా చేసుకొని ఇంకా వంట అవసరాల కానీ ఇంకా బిందెల నీళ్ళు మోస్తుంది. మా నాన్ననేమో కొన్ని సామాన్లు కావాల్సినవి ఉన్నాయని బయటికి వెళ్ళి తీసుకొచ్చిండు. అంటే స్టవ్కి సంబంధించిన పైపు పోయినదనమాట, ఎప్పటి నుంచో అది ఖాళీగా వదిలేసినాం కాబట్టి పోయినది. ఇంకా కొన్ని సామాన్లు కూడా ఇంట్లో కావాల్సినవి ఉంటే డాడీ వెళ్ళి తీసుకొచ్చిండు. ఇక్కడనైతే ఫిట్ చేస్తున్నాడు. మేము ఈ స్టవ్ తీయక ఎన్నో సంవత్సరాలు అయింది, 4 years 3 years అయ్యింది. అంటే మా మ్యారేజ్ అయినాక మా మ్యారేజ్కి గిఫ్ట్ వచ్చిన స్టవ్ నేను ఇప్పటికీ యూజ్ చేస్తున్నాను ఊర్లో. ఇంకా ఇదైతే పైన పడేసినాం కాబట్టి ఇప్పుడు తీస్తే ఫుల్ జిడ్డు జిడ్డు ఉంది. ఇంకా అవన్నీ సెట్ చేసుకోవాలి మా అమ్మ.
ఇదైతే మా అమ్మమ్మ తాత, మా అమ్మ వాళ్ళ అమ్మ నాన్న. ఇది నేనే నా చిన్నప్పటి ఫోటో నాకు తెలుసు. లాస్ట్ బ్లాగ్లో నేను చెప్పింటాను, చూపించినా కూడా. కానీ అప్పుడు ఇంత క్లియర్గా ఇంత నీట్గా లేకుండే ఇల్లు, ఇప్పుడు చాలా నీట్గా ఉంది. ఇంకా ఇది స్టవ్ అంతా ఎప్పుడు క్లీన్ చేసుకుంటుందో. ఈ పైపే నాన్న తీసుకొచ్చిండు, అంతా సెట్ చేసిండు. ఇంకా అమ్మ వంట ఒకటే చేసేది ఉంది. పిల్లలకైతే నేను వచ్చినాక కొద్దిసేపటికే మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయితే తినిపించిన. ఇప్పుడైతే అమ్మ మా కాడికని ఇక్కడ వంట చేస్తుంది. నాన్న నేను అడిగిందని చికెన్ తీసుకొచ్చిండు. చికెన్కి ఇంకా బెస్ట్ కాంబినేషన్ అంటే ఇంకా బగారన్నమే కదా. అమ్మ జస్ట్ మసాలాలు ఉన్నాయి కదా అని బగారన్నం చేస్తా అంటే సరే అని చెప్పిన. అంతలో నాకు ఇష్టం అన్నట్టుగా మా నాన్న చేయమని కూడా చెప్పిండే అమ్మని. ఇదంతా జిడ్డు జిడ్డు. ఇంకా అమ్మ స్టవ్ మీద వంట పెట్టిన వెంటనే నీట్ చేసుకోవాలని అనుకుంది. అప్పటికి టైం లేట్ అయింది కాబట్టి మరీ అన్ని పనులు ఒక్కతే చేసుకోవాలంటే అస్సలు కుదరట్లేదు. చాలా నిదానం అయ్యింది. అప్పటికి ఉరుకులాడుకుంటూనే ఉండింది. నాకేమో ఏమైనా హెల్ప్ చేద్దామంటే నా పిల్లలతోనే ఉంది పెద్ద బాధ. మా అమ్మ నాకైతే ఏం పని చేయకు కానీ నీ పిల్లల్ని మాత్రం పట్టుకో తల్లి అని చెప్పింది. అందుకే నేను ఏ పని దగ్గరికి వెళ్ళలేదు. తెలిసిందే కదా నా బిడ్డ ఎట్లా సతాయిస్తుంది. ఇంకా లోపల ఫ్యాన్ అయితే మా ఆయన ఫిట్ చేసి వెళ్ళిపోయినాడు. కొద్దిసేపు ఒక గంట సేపు ఉండే వెళ్ళిండు తను, మళ్ళీ పని ఉందని. ఇంకా ఇక్కడనేమో మా డాడీ బయట రూమ్ ఫ్యాన్ రిపేర్ ఉందని దూరం వెళ్ళి చేయించుకొని వచ్చి ఇప్పుడు డాడీ అయితే ఫిట్ చేస్తుండు. మళ్ళీ దానికో తలక మాసిన పని అయ్యింది. ఏంటంటే ఫ్యాన్కి పైన ఫిట్ చేసినట్టు మా నాన్న తీసుకెళ్ళి అక్కడనే వదిలిపెట్టేసి వచ్చిండు. ఇంకా అది ఆ నట్టు కొరకు బాగా ఇక్కడ మా పెద్దనాన్నకి ఎతికిపిస్తున్నాను నేను. అన్నీ తీసి చూస్తున్నాడు కానీ అన్ని నట్లు ఉన్నాయి కానీ ఫ్యాన్కి సంబంధించిన నట్టులు మాత్రం అస్సలకి దొరకలేదు. పాపం బాగా సతాయించినాం. ఇంకా వెతుకుతున్నాడు మా పెద్దనాన్న. మా పెద్దనాన్న కూడా ఏమన్నా సామాన్ పెట్టిందంటే తనకు తప్ప వేరే ఎవ్వరికి దొరకదంట అది. మా అక్క అందుకే మా పెద్దనాన్న వచ్చినాక రమ్మని చెప్పింది. ఇంకా నార్మల్గా జస్ట్ నార్మల్ సెల్ఫీ వీడియో అట్లా తీసుకున్నాను. ఇంకా సాయంత్రము ఇటుక పిల్ల వచ్చినది. ఇక్కడ నాన్న వాళ్ళు ఇటుక పిల్లలు మోస్తున్నారు. చెప్పినాను కదా మధ్యలో గోడ కట్టిస్తున్నారని, ఆ గోడ కోసమని ఇటుక పిల్ల ఇంకా సిమెంట్ అవన్నీ తెప్పించిండ్రు. ఇది మా నడిపి పెద్దమ్మ వాళ్ళ ఇంటి ముందల గేటు పెట్టిస్తున్నారు. నాకు తెలిసి దాదాపు 12 సంవత్సరాలకు అనుకుంటా ఇట్లా అందరం కలిసి ఊర్లో పండుగ జరుపుకోవడము. అంటే ఎవరి ఇంట్లో వాళ్ళు పెట్టుకుంటారు కానీ ఇట్లా అందరం కలవడం అయితే ఇన్ని ఇయర్స్కి. ఇంకా
ఏం చేస్తున్నారే వాళ్ళు? పనులు చేస్తున్నారా? తాత ఏం చేస్తున్నాడు? ఈడున్నాడా? ఏం చేస్తున్నావు వాళ్ళు? తాత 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 తాత.
ఏంది ఎప్పుడు ఫోన్ పట్టుకుని ఉంటావా అన్నాడు. చూసేసావా?
భూమిలోకి వెళ్ళి తీస్తా ఇంకెప్పుడు.
<laughs>
అన్నం పెడతా. నేను నిన్ను ఈడ పెట్టుకున్నాడు ఎక్కువ అంటే మళ్ళీ మీ పిన్ని కంప్లైంట్లు ఇస్తున్నావు.
మా డాడీ చిరంజీవి అండి, అలా లోపల జాటు పైన ముఠా మేస్త్రి కరెక్ట్ సెట్ అయింది నాన్న.
ముఠా మేస్త్రి. ఏందది కట్టే అది.
అంకిత చాయ్.
మీ మమ్మీ చాయ్ తాగుతుంది. ఏయ్, నువ్వు చాయ్ తాగుతా?
నవా, నువ్వు నాకు పని చెప్తావా? బ్లాక్మెయిల్ చేయాలి.
జీన్స్ వేసుకున్నాను. మీ అందరం సేమ్ కలర్ వేసుకున్నాం, తెలియదా నీకు?
బర్రెలు.
టైం పాస్ ఇట్లా వచ్చి కింద పడతావు బిడ్డ మళ్ళీ.
అని పాప ఫోన్ అయితే ఎప్పుడు చేతుల్లో ఉండాలి నాకు.
నాకు కూడా ఫోన్.
శ్రేయా బాయ్, ఇంకా బాయ్. హాయ్ బాయ్ కూడా చెప్పిర్రా? అది ఒక్కసారి ఇక్కడ మలాలు ఉంటుంది, నీకు ఊరికొస్తావు ఇద్దరు పట్టుకొని.
తోక లేపిందాడ తోక.
అలా తోక లేపింది అది బర్రె.
ఏమంటున్నాను అన్నాను.
ఏమైంది అశ్వత్థామ? తోక లేపిందా? చెప్తున్నా చూడమ్మా, ఊకేనా కూర్చుంటారు, మా డాడీ వాళ్ళే పని చేస్తారు.
నువ్వు యూట్యూబ్లో దబ్బు మమ్మల్ని.
యూట్యూబ్లో దొబ్బనికనే చెప్తున్నా.
ఆడ చూడు.
మా పెద్దాడు ఎప్పుడు కష్టం చేస్తాడు. ఇక్కడ వాళ్ళు వ్యవసాయపు మనిషి, ఓకేనా? బాధ పెట్టుకున్నావు నువ్వు, ఇప్పుడు స్టైల్ పడుతున్నావు నువ్వు. అది ఇరిగిపోతే ఇప్పుడు ఎవరేం చేస్తారు?
దాంట్లో పాలు పంచుకో అన్నాడు కదా, దీంట్లో చెరువు ఇయ్యను పాలు పంచుకో.
ఆ.
బర్రెలు పోదమ్మా. జిన్నదే బావా.
ఆ.
అగో చూడు, చెమటలు కారుతున్నాయి.
ఇన్ని ఇయర్స్ నుంచి చూసి నాకు గుట్ట ఏదో అర్థం కాదు, వీడియోలో కనిపిస్తుంది అదో ఆ గుట్ట. ఎప్పుడు పొగలాగానే అనిపిస్తుంది అక్కడ ఆ గుట్ట మీద. అదేం గుట్టనో తెలియదు. పెద్ద మమ్మీని కూడా అడిగినా నేను సాయంత్రం.
ఏమన్నారు అయితే?
నడుపు పెద్ద చక్కగా అందుకుంటా బాగాలేదు, ఫార్మాట్ బాగుంది, కింద వాడేస్తే పెట్టుకుంటారు.
పడతాడు.
పెద్ద మమ్మీ చూడు, పెట్టాడు కావాలని వేస్తున్నాడే.
అవుతావు కావా? అవుతావు, దాని అవుతుంది కావా? అవుతావే.
అశ్విత.
మోతవర్లా కూర్చుంటా. అమ్మో, ఎక్కువైపోయింది కదా నాన్న చాలా. ఎన్ని కథలు పడుతుంది. ఏమి మా నాన్న అంటున్నావు నువ్వు పదే పదే? అశ్విత.
పెట్టు.
నమస్తే మమ్మీ. ముద్దు కూడా పెడుతుంది నిప్పలతోనే.
కట్టలు కట్టలు పడుతుంది, కట్టలు పడుతుంది బుద్ధి తల్లులు.
ఇది అక్క చేరు.
తిందామా అమ్మ చెప్తున్నా. చెప్తున్నా, తిందామా?
తిందాం మమ్మీ ఇంకా.
నీళ్ళు ఉన్నాయా నీకు?
ప్రస్తుతానికైతే పండగకి అందరం అక్క చెల్లెళ్ళం వచ్చినాము. మా అక్క మాత్రమే మిస్ అయింది. నెక్స్ట్ డే కంపల్సరీగా రావాలని ఒక్కటే తలకాయ తిన్నాము. సరే అని ఇంక ఒప్పుకుంది. నెక్స్ట్ డే మార్నింగే వచ్చేస్తుంది. మేమైతే చాలా హ్యాపీ. నిజంగా ఇట్లా సొంతూరులో పండుగ చేసుకోవాలంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. అది కూడా ఎన్నో ఇయర్స్కి. అంటే మా అక్క పెళ్ళప్పుడు అందరం కలిసినాము ఇట్లా ఈ విధంగా మంచిగా. కానీ ఆ తర్వాత మళ్ళీ ఇన్ని ఇయర్స్కి ఇట్లా మూడు కుటుంబాలు ఒకటే దగ్గర కలవడం అంటే, మా అక్క పెళ్ళప్పుడేమో ఎవ్వరికి పెళ్ళిళ్ళు కాలేదు, మా అక్క కాడికి అయింది మా అక్క చెల్లెళ్ళ. అప్పుడు చూస్తే మళ్ళీ ఇప్పుడు పిల్లకాయలతో ఇల్లంతా సందడి సందడి. నిజంగా అసలు ఆ రోజు ఎప్పుడు వస్తుందా పండుగ రోజు అని వెయిట్ చేస్తున్నా నేను. ఇంకా మా అక్క వచ్చిందంటే పిల్లలలో ఆఫ్ కోర్స్ కంపల్సరీగా స్టార్ట్ అయిపోతుంది. మా నందన్ గాడు చాలా తుంటారు. ఇక్కడనేమో మా నాన్నకి నేను అన్నం తినిపిస్తున్నాను. నేను ఎప్పుడు వచ్చినా, మేము ఎప్పుడు కలిసినా కంపల్సరీగా నేను మా నాన్నకి తినిపిస్తాను. ఇంతకుముందు నేను ఎంత గారాబంగా తినిపిస్తుంటేనో నేను మా నాన్నకి, ఇప్పటికైనా అంతే గారాబము. ఇంకా చాలా మిస్ అయిపోతాం కదా, దూరం ఉంటాం కాబట్టి కలిసినప్పుడే తినిపియాలని పెడుతున్నాను. నా బిడ్డ అయితే చాలా విచిత్రంగా చూస్తుంది. మా అమ్మ ఏంటి మా నాన్న తాతకు తినిపిస్తుంది అన్నట్టుగా చూస్తుంది అది. మా అమ్మ పాపం అది వీడియో క్యాప్చర్ చేయడం మర్చిపోయింది అశ్వితమ్మది. నాకు చాలా హ్యాపీగా ఉంది అసలు. మా నాన్న, మా అక్క నేను ఈ ఫోటో స్టేటస్లో పెట్టుకున్న తర్వాత అసలు ఎంత ఫీల్ అయిపోయిందో, ఎంజాయ్ ఎంజాయ్ చేయండి అన్నట్టుగా. ఇంక ఇంతేనండి ఇవాళకి వీడియో. మళ్ళీ వ్లాగ్లో కంపల్సరీగా మళ్ళీ కలుస్తాను. నెక్స్ట్ అప్డేట్స్ కూడా ఇస్తుంటాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి కంపల్సరీగా. Bye bye.